జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ నిన్న ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను అని నేను మొన్న రాత్రి నుంచి ఎదురు చూస్తున్నాను. కానీ నాకు నిన్నటికి డాక్టర్ అపాయింట్మెంట్ ఫిక్స్ అయిందనమాట, డెంటిస్ట్ది. సో నిన్న వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి త్రీ ఓ క్లాక్ అలా అయిపోయింది. నెక్స్ట్ మాట్లాడడానికి కొంచెం నాకు సరిగా రావట్లేదు మాట. అదే ఇంజెక్షన్ లోకల్ అనస్థీషియా ఇస్తారు కదా, సో ఒక కొంతసేపు మాట ముద్దు ముద్దుగా అలా వస్తూ ఉంది. అందుకని నేను వీడియో నిన్న చేయలేదన్నమాట. సో నిన్న చేయాలనుకున్న వీడియో పోస్ట్పోన్ చేశాను. ఇదేమో నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చినది పెట్టాను. ఈ రోజు నేను డాక్టర్ది అంతా రూము అంతా మీకు తీసి చూపించగలుగుతున్నాను, ఎందుకంటే నేను ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, మా మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళలేదన్నమాట. ఇది డెంటల్ ఇంప్లాంట్ పెట్టించుకున్నాను నేను నా డెంచర్లో. సో మా మిలిటరీ హాస్పిటల్లో కూడా దీనికి ఎలాగ వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే కాదు, సింపుల్ అయితే వాళ్ళు చేస్తారు, కానీ ఇది కొంచెం కాస్ట్లీ అఫైర్, ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అవుతుంది. సో అందుకని రామరాజ్ గారు అనే డెంటిస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళి చేయించుకున్నాను. ఎల్బీ నగర్, అంతకన్నా ఎక్కువ నాకు అడ్రస్ తెలీదు, మా వారు తీసుకెళ్లారు, నేను వెళ్ళాను, అంతే తెలుసు. సో ఇది వాళ్ళ ఆయనకు వచ్చిన సర్టిఫికెట్స్, మెడల్స్ ఇవన్నీ కూడా అక్కడ ఉంటే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగో ఈయన మా వారు నన్ను డ్రైవ్ చేసి తీసుకెళ్లారు అంత దూరం. అంత దూరం ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే, ఈ మా హస్బెండ్ కూడా ముందు ఆయన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు. సో ఆయన మీద నమ్మకం అనమాట. అందుకని అంత దూరం అయినా కూడా అక్కడికే వెళ్ళి నేను చేయించుకున్నాను. ఇందాక మీరు చూసిన ఇంకొక లేడీ ఉన్నారు కదా, ఆవిడ పేరు అన్నపూర్ణ గారు, మా హస్బెండ్కి డిగ్రీలో క్లాస్మేట్. ఆవిడ కూడా వాళ్ళ ఇల్లు అక్కడ దగ్గరలో అనమాట, ఆవిడ కూడా మాతో వచ్చారు. సో ఇదండి యాక్చువల్లీ బుల్లెట్ దిగిందా అన్నట్టు కాకుండా ఇది ఒక స్క్రూ దిగిందా అనమాట నా పళ్ళ మధ్యలో. అంత పెద్ద స్క్రూ నిన్న నాకు బోన్ ఇది చేసి డ్రిల్ చేసి అందులో స్క్రూ పెట్టారు. ఇగో ఈ రెండు పళ్ళ మధ్యలో. అది ముందు ప్రొసీజర్ ఇది. తీ తీయమని బతిమాలితే మా మా వారు ఈ కాస్త తీశారు నాకు. ఆ డాక్టర్స్కి అలా అడ్డుగా వెళ్ళకూడదు, తప్పు అది ఇదే అని అంతా చెప్పి నా క్లాస్ పీకి కాస్త తీశారనమాట. సో ఇంకొక నాలుగు పళ్ళు పైన అప్పర్ జాలో కూడా, అందులో ఒకటి థర్డ్ పన్ను అటు నుంచి లెఫ్ట్ నుంచి థర్డ్ పన్ను కూడా it's heading for root canal అని చెప్పారు ఆయన. గుడ్ న్యూస్. సరే, ఇంక మన చేతిలో లేనిదాన్ని ఏదైనా గుడ్ న్యూస్ కింద తీసుకోవాలి కదా. ఇది మేము అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వస్తున్నాం అనమాట, మళ్ళీ బ్యాక్కి. చాలా రోజులైంది ట్యాంక్ బండ్ మీద ట్రావెల్ చేసి. వెళ్ళేటప్పుడు అయితే కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాము. సో నేను అసలు నోటీసే చేయలేదు ట్యాంక్ బండ్ మించి వెళ్తున్నాం అన్నది. సరే వచ్చేటప్పుడు మరి కొంచెం నాకు బాధ ఉంది కదా, అంత మాట్లాడలేని పరిస్థితి, అందువల్ల చుట్టూ చూస్తూ కూర్చున్నాను. అప్పుడు రియలైజ్ అయ్యాను నేను ట్యాంక్ బండ్ మీద ట్రావెల్ చేస్తున్నాను.
సో చాలా అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది నేను ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి. సో అందుకని మీకోసం కూడా ఒకసారి మన ఇండియన్ ట్రై కలర్ అండ్ మన బుద్ధుడి విగ్రహం అది చూపిద్దామని అనుకుని మీకు చూపిస్తాను. అందులో నిన్న వెదర్ ఆసమ్ ఉంది, వర్షం పడలేదు కానీ చల్లగా మంచి గాలేస్తూ నిన్న చాలా చాలా బాగుంది. అంత లాంగ్ డ్రైవ్ కూడా మేము బాగానే ఎంజాయ్ చేస్తూనే వెళ్ళామని చెప్పొచ్చు. ఇగో ఇటు సైడ్ వీళ్ళవన్నీ ఉంటాయి కదా, నన్నయ్య ఇంకా ఎవరెవరు మహానుభావులు అందరివి విగ్రహాలు, అవన్నీ కూడా ఒకసారి చూసి మీరు కూడా, అందరూ హైదరాబాద్ వాళ్ళే ఉంటారు కదా నా సబ్స్క్రైబర్స్, ఎవరైనా ముందు ముందు ఎప్పుడో చూసిన వాళ్ళు ఉంటే ఓ వావ్ చాలా రోజులు అయింది ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ చూస్తున్నాం అన్న అలాగే ఫీల్ అవుతారేమో అని మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా దగ్గర దగ్గర నుంచి వాళ్ళ పేర్లు చదువుతూ తీసే అంత అంటే మనం అంత అంత స్లోగా వెళ్ళలేం కదా, వెనకాల వాళ్ళు ఆన్ కొట్టేస్తుంటారు. లేకపోతే ఆ పేర్లు కూడా చదువుతూ చక్కగా అలా దగ్గర నుంచి ఇంకా తీస్తూ వెళ్ళాలి అన్నదే నా కోరిక కూడాను, బట్ అది అవ్వలేదు. ఒక వన్ వీక్ వరకు నన్ను సాఫ్ట్ ఫుడ్ తినమన్నారు. ఇగో ఈయనండి డాక్టర్ రామరాజు గారు. నా మూతి చూసారా వంకర ఎలా ఉందో, అదేదో సినిమాలో హీరోయిన్ ఏమో బొంగ మూత పెట్టుకుంటే నేను ఇక్కడ వంకర మూత పెట్టుకున్నాను అనమాట. పనిలో పని మా హస్బెండ్ కూడా లాగాము పిక్కి. ఇక ఈవిడ అన్నపూర్ణ గారితో ఒక పిక్. ఇదనమాట ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.